హాయ్ వివర్స్, మనం వచ్చేసి లూయి బ్రెయిల్ గురించి తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ Pune గవర్న PUNE MAHARASHTRA గవర్నమెంట్ది. లక్షలాది గుడ్డివారికి కంటి చూపుగా మారినటువంటి మహోన్నతుడు లూయి బ్రెయిల్ అనమాట. చూపు లేకపోవడంతో ఈ ప్రపంచాన్ని చూడలేక అంధులకు ఉపయోగపడేటువంటి ఆరు అక్షరాలతో చదవడానికి రాయడానికి అనువుగా అద్భుతమైనటువంటి అక్షరాలను రూపొందించినటువంటి వ్యక్తి అనమాట ఈయన లూయి బ్రెయిల్. పైకి ఉబ్బెత్తుగా ఉండి వేలితో తాకుచూ చదవడానికి వీలైనటువంటి రీతిలో తీర్చిదిద్దినటువంటి విధానాన్నే ప్రపంచవ్యాప్తంగా బ్రెయిలీ లిపిగా పరిగణిస్తూ ఉందన్నమాట. ఆయన రచించినటువంటి ఆ యొక్క లిపిని ప్రతి ఒక్కరూ వచ్చేసి అంధులు వచ్చేసి నేర్చుకుంటూ ఉన్నారు. పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగున ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ క్రూవే అనేటువంటి గ్రామంలో జన్మించాడు ఈయన. ఇక్కడ చూడండి, ఈ విధమైనటువంటి ఎత్తుగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి రీతిలో మనం చదువుతారనమాట. దాన్ని ఎత్తుగా రంధ్రాలతో కూడి ఉంటుంది. బ్రెయిల్ ప్రమాదవశాత్తు చిన్నతనంలోనే చూపు కోల్పోయి పూర్తిగా అంధుడయ్యాడు. అయినా విద్యపై మక్కువతో అక్కతో పాఠశాలకు వెళ్ళేవాడు. బ్రెయిల్ ఆసక్తిని గమనించినటువంటి తండ్రి చిన్న మేకులను చెక్కపై ఆ అక్షరాలుగా గుచ్చి లూయి చేతిలో తడిమి చదివించేవాడు అనమాట. బ్రెయిల్ గ్రహణ శక్తికి మెచ్చినటువంటి ఉపాధ్యాయులు చొరవతో స్కాలర్షిప్ కూడా ఎంపిక కావడము ఆయన జీవితాన్నే మలుపు తిప్పింది. పదిహేడు సంవత్సరాలకే లూయి తన చదివినటువంటి పాఠశాలలోనే ఉపాధ్యాయుడిగా చేరాడు. చార్లెస్ బార్ బార్పియన్ అనేటువంటి సైనిధికారి సైనాధికారి పరిచయంతో సైనికులు రాత్రిపూట సమాచారాన్ని తెలుసుకునేందుకు ఉపయోగించేటువంటి పన్నెండు ఉబ్బెత్తు చుక్కలతో కూడినటువంటి పద్ధతిని బ్రెయిలు తెలుసుకున్నాడనమాట. అదే పద్ధతిలో అంధులకు కూడా ప్రత్యేక లిపిని తయారు చేయడం ప్రారంభించాడు. అదే ఆరు చుక్కలతో తయారైనటువంటిదే బ్రెయిలీ లిపి అనమాట. దీన్నే మరింత మెరుగుపరుస్తూ లెక్కల అభ్యాసానికి, సంగీతాన్ని నేర్చుకోవడానికి కూడా అనువుగా చేశాడు. అది ఊహించని ఫలితాలను సాధించింది. లూయి బ్రెయిల్ పద్దెనిమిది వందల యాభై రెండు జనవరి ఆరున తుది శ్వాస విడిచారు. ఈ విధంగా మనము ఏదో ఒకటి సాధించి మన యొక్క జీవితానికి ఒక సార్థకత, పరమార్థం అనేటువంటిది చేకూర్చుకోవాలి. కళ్ళు లేకపోయినా సరే చూడండి, అతను ఇతరులు తనకు కళ్ళు లేదు, ఏదో చదువు బాగా చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఆ యొక్క విద్య ప్రతి ఒక్కరికి అందాలి అనేటువంటి ఉద్దేశంతో, ఆయన సదుద్దేశంతో ఈయన ఏం చేశాడు, ఒక లిపిని కనుక్కొని అంధులకి ఇవ్వడము జరిగింది. సో ఇలాంటి మహానుభావులు ఎప్పుడో ఒకరు ఎక్కడో ఒక దగ్గర ఉంటూనే ఉంటారు, వెలుస్తూనే ఉంటారు. వారి ద్వారానే మనకు అనేకమైనటువంటి విషయాలు అనేటువంటిది తెలుసుకుంటూనే ఉన్నాము.